హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఎవరైతే లో కాస్ట్లో ఒక అందమైన విశాలమైన ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ అనేది. ఇది మనకి కేవలం 72 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. 335 గజాలలో అందమైన విశాలమైన ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్న బిల్డింగ్ సేల్కి అయితే వచ్చిందండి. సో బ్యాంక్ ఆక్షన్లో చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. ఇంతకు ముందు కూడా సేల్కి వచ్చింది, అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది 60 ఫీట్ రోడ్డుకి సెకండ్ హౌసు. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. కొలతల పరంగా స్క్వేర్గా ఉంటుంది. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 50, లోతు 60 ఉంటుందండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. మొత్తం 335 గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్నారు. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. సో కింద గ్రౌండ్ ఫ్లోర్లో 2 డబల్ బెడ్రూమ్స్ అయితే వచ్చాయండి. పైన స్పేషియస్గా త్రిబుల్ బెడ్రూమ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ ప్రాపర్టీ అనేది Guntur city main bus stand నుంచి సుమారుగా 10 కిలోమీటర్ల దూరంలో పెద్ద పలకలూరు గొర్రెవారిపాలెం విలేజ్లో సేల్కొచ్చిన 2 ఫ్లోర్ బిల్డింగ్ అండి. సో అలాగే ఇక్కడ కార్ పార్కింగ్ కూడా ఉందండి. ఇదే పెద్ద పలకలూరు గొర్రెవారిపాలెం విలేజ్లో 1500 గజాల ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. స్థలం ముందు రోడ్డు పెద్ద రోడ్డు అండి. ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 85 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఈ రెండు ప్రాపర్టీల్లో మీకు ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.